ఘరానా నిందితుడు రియాజ్ను పోలీసులు ఎన్కౌంటర్ చేశారు. కానీ సిన్సియర్గా డ్యూటీలో పాల్గొని విధులు నిర్వహించినటువంటి ప్రమోద్ మాత్రం ప్రాణాలు కోల్పోయాడు. దొంగ చేతిలో అతను హతం కావడం జరిగింది. ప్రమోద్ కుటుంబంలో విషాద ఛాయలు కనిపిస్తున్నాయి. ఈ ఎన్కౌంటర్ పట్ల అసలు ఏమనుకుంటున్నారు కుటుంబ సభ్యులు, వారి ప్రమోద్ పిల్లలు వాళ్ళంతా కూడా ఉన్నారు మనతో పాటు, అడిగి తెలుసుకుని చెప్పండి అమ్మ, అసలు ఈ ప్రమోద్ని హత్య చేసిన వారిని అయితే ఎన్కౌంటర్ చేశారు. ఈ ఎన్కౌంటర్పై ఏం చెప్పదలుచుకున్నారు? దాంతోపాటు పోలీస్ కుటుంబంలో ఇలా జరగడం ఎట్లా ఉంది? ఇప్పుడు మీరు దీని మీద మీ అభిప్రాయం ఏంటి?
సార్, రియాజ్ని ఎన్కౌంటర్ చేసినందుకు చాలా చాలా హ్యాపీ సార్. డీజీపీ సార్కి, సిపి సార్కి చాలా చాలా thanks. మాలాగా ఇంకో కుటుంబం ఇది కాకుండా చూసిండ్రు, చాలా thanks sir.
అంటే ప్రమోద్ ఎట్లా ఉండేవాడు డ్యూటీ పట్ల? మీరు రెగ్యులర్గా డ్యూటీలో పాల్గొన్నప్పుడు వెళ్ళేటప్పుడు కానీ విధుల పట్ల ఎట్లా ఉండేవాడు?
చాలా యాక్టివ్గా ఉంటుండే sir. Duty first duty importance day అంటుండే, ఫ్యామిలీ తర్వాత. ఫస్ట్ డ్యూటీకి వెళ్ళొచ్చిన తర్వాత నువ్వు ఏం పనైనా ఇది చేసుకుంటాం సార్.
ఆ రోజు ఎన్ని గంటలకు ఇంట్లో నుంచి బయలుదేరారు? వెళ్ళేటప్పుడు ఏమని చెప్పారు? ఎక్కడికి వెళ్తున్నా అని చెప్పారు?
ఈవినింగ్ సిక్స్ థర్టీకి బయలుదేరింది సార్. నేను టెన్ మినిట్స్లో వచ్చేస్తా అని చెప్పింది. సీసీఎస్ నుంచి కాల్ వచ్చింది, నేను ఒక టెన్ మినిట్స్లో వచ్చేస్తా అని చెప్పింది.
ఎంతమంది పిల్లలు, కుటుంబ నేపథ్యం ఏందన్నా?
నాకు ముగ్గురు పిల్లలు సార్.
ప్రభుత్వం కూడా సహాయాన్ని ప్రకటించింది, దీని మీద మీరేం చెప్పాలి?
దానికి చాలా చాలా thanks sir. D G P సార్కి, సిపి సార్కి, అందరికీ చాలా చాలా thanks sir.
వాళ్ళ బ్రదర్ కూడా మనతో పాటు ఉన్నారు. చెప్పండి, అసలు ఇది అనుకోకుండా జరిగిన సంఘటన, ప్రమోద్ రెగ్యులర్గా మీతో టచ్లో ఉంటుండే, ఈ ఘటనపై మీరేమంటారు?
మాకు మా తమ్ముడు పోయిండని లోటు కానీ సార్, ఈ రియాజ్ని చంపినందుకు ఆనందం సార్. ఇటువంటి వాళ్ళు ఇంకొకసారి ఉండదు సార్. మా బ్రదర్ చాలా ఇన్నోసెంట్ సార్. వాడు డ్యూటీ కరెక్ట్ చేసుకుని వెళ్ళిపోతుండే సార్. ఈ మధ్యనే ట్రాఫిక్ నుంచి బోధన వెళ్ళి బోధన నుంచి సీసీఎస్కి వచ్చిండు సార్. సీసీఎస్కి వచ్చిన తర్వాత ఈ ఘటన జరిగింది సార్.
మీరు చెప్పండి అమ్మా, అసలు కుటుంబంలో ఒక వ్యక్తిని కోల్పోయారు, ఎట్లా ఉంది? మీరు అసలు ఏం చెప్తారు?
మా బాబాయ్ లేని లోటు మాకు ఎవరు తీర్చలేరు. కానీ రియాజ్ని చంపినందుకు సిపి సార్కి, డీజీపీ సార్కి థ్యాంక్ఫుల్ ఎన్కౌంటర్కి. కానీ ఇప్పుడు మా బాబాయ్ మాకు మళ్ళీ తిరిగి రాడు కదా సార్.
మొత్తం మీద కుటుంబ సభ్యులైతే ఆవేదన వ్యక్తం చేస్తున్నారు. కానీ ఈ ఎన్కౌంటర్ చేసిన పోలీసులకు ధన్యవాదాలు చెప్తున్నారు. ఇంకోసారి ఏ పోలీస్ కుటుంబంలో ఇలాంటి ఘటన జరగకూడదని చెప్తున్నారు. ఈ పో పోలీసు అంటే విధుల్లో నిర్వహణలో ఉన్నటువంటి పోలీసులపై హంతకులు దాడి చేయడాన్ని కూడా వాళ్ళు ఒక దుర్ఘటనగా భావిస్తున్నారు. ఇలాంటి ఘటనలు మళ్ళీ జర పునరావృతం కాకుండా చర్యలు తీసుకోవాలని చెప్తున్నారు. మొత్తం మీద ప్రమోద్ కుటుంబంలో మాత్రం విషాద ఛాయలు కనిపిస్తున్నాయి. కెమెరా పర్సన్ అరవింద్తో దివాకర్, టీవీ నైన్, నిజామాబాద్.